విశాఖ పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే మిర్తంశెట్టి గణబాబు ఎన్నికల ప్రచారంలో భాగంగా తొంభై ఒకటో వార్డు గణేష్ నగర్, ఇందిరానగర్ ప్రాంతంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో పాల్గొన్న గణబాబుకు మహిళలు హారతులు, పూలదండలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ ఉదయం ఏడు గంటల నుండి ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న తనకు ప్రజలు సాదర స్వాగతం పలకడం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎంత విసిగిపోయారో అర్థమవుతుందన్నారు.
మరలా మనం ఇంప్లిమెంట్ చేస్తాం. మన ప్రభుత్వం రాగానే ఈరోజు వచ్చే నెలలో ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ఈ దేవస్థానం సమస్య, భూ సమస్య అనేటువంటిది శాశ్వతంగా శాశ్వతంగా పరిష్కారం అవుతూ భూ హక్కులు మరలా రిజిస్ట్రేషన్ చేసుకునేటట్టుగా ఇంటి ప్లాన్. అంటే ఇది ఎప్పటికీ సమస్య పరిష్కారం కాదు అనేటువంటి భావనలో ప్రజలు పోయే పరిస్థితి తీసుకొచ్చారు. అందుకనే మరలా రేపు టూ ట్వంటీ నైన్ జీవో గురించి నేను ప్రతి ఇంటికి మా నాయకుల్ని చెప్పమని చెప్పాం. దానికి బద్దులమై ఉన్నాం. జీవో ఆ టూ ట్వంటీ నైన్.
రైతు బజార్ కూడా తనఖా పెట్టేశారు. పాలిటెక్నిక్ మెయిన్ రోడ్డు మీద ఉండేది వంద ఎకరాలు, మీకు తెలుసు పాలిటెక్నిక్ అంటే, అది తనఖా పెట్టారు. కేజీహెచ్ తనఖా పెట్టేశారు, కలెక్టర్ ఆఫీస్ తనఖా పెట్టేశాడు. ఇంకేం లేవు. తర్వాత మన ప్రైవేట్ భూములు, మన భూములు కూడా తనఖాలు పెట్టేస్తారు. మన ఇల్లు కూడా తనఖా పెట్టే పరిస్థితి వస్తుంది. పరిపాలన చేతకాక, సంపద సృష్టించడం చేతకాక ఈరోజు ఇవన్నీ ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి రానున్న రోజుల్లో మరి ఏ ఉద్దేశంతో అయితే మూడు పార్టీలు కలిసి ఈరోజు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి వెళ్తున్నారో వీటికి మీ అందరూ కూడా మద్దతుగా ఉండాలని, మీ అందరూ అండగా ఆశీస్సులు అందించాలని. ఈ రోజు అయితే తెల్లారే ఏడు గంటలకే మా మహిళలు అసలు ఇంత వేగంగా తయారై మరీ స్వాగతం పలికిన తీరు చూస్తూ ఉంటే నాకేం అనుమానం లేదు, గతం కంటే అత్యధిక మెజార్టీ మీ అందరూ కూడా గెలిపించడానికి మరి సన్నాహం చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై బీజేపీ. రాష్ట్రంలో ఎక్కడా లేని చెత్త పన్ను ఇక్కడే అడుగుతున్నారు. కరెంటు బిల్లు బాదుడే బాదుడే అని చెప్పేవాడు కదా, మనకు అందరికీ తెలుస్తుంది. తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పది నుంచి పదిహేను రూపాయలు జే ట్యాక్స్, జగన్ ట్యాక్స్ వేస్తున్నాడు. ఆ రెండింటి వల్ల ఈ రోజు ఎంత ధరలు పెరిగా మీ అందరికీ తెలుసు. గ్యాస్ ధర నాలుగు వందల యాభై ఉండే సిలిండర్ పంతొమ్మిదిలో, మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఆడవాళ్ళు వెంటనే, ఆడవాళ్ళు అయితే మర్చిపోయారు, మగాళ్ళు మర్చిపోతారు. పదకొండు వందల యాభై వరకు లాగేశారు. అంటే ఈ ఐదేళ్లలో ముప్పై ఆరు వేల నుంచి నలభై వేలు లాగేశారు. కాబట్టి వాళ్ళకి ఉపాధి కల్పించారని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఆడవాళ్ళు ఇక్కడే ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళే చాలా మంది ఉన్నారు ఇక్కడ. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి అది అలవాటు చేస్తే విద్యుత్ వినియోగం తగ్గుతుంది, రాష్ట్రం పైన ముఖ్యంగా ఫ్యామిలీ పైన భారం తగ్గుతుందని ఆ రోజు ఆలోచన చేశాడు. అంటే మన ఆదాయాలు పెంచాలని ఆలోచన ఆయన చేశాడు. మరి ఈయన ఏం చేస్తున్నాడో తెలుసు కదా. ఇప్పుడే నేను వచ్చేటప్పుడు చాలా మంది చెప్పారు.